మాయ మాయ, రేపు మీ తోట నిండా ఉయ్యాలేంచు, మేమందరూ వచ్చి హాయిగా ఊగుతాం.
ఓ ఊగండి.
ఇందిర, స్వప్న ప్రెగ్నెంట్ కదా, రేపు అట్ల తద్దని ఉపవాసం ఉందాం అనుకుంటుంది. ఏమన్నా జాగ్రత్తలు ఏమైనా చెప్తావా అని వచ్చాను.
అట్ల తద్ది ఆడపిల్లలు నోచే తద్ది వేడుక మీరగ.
ఇప్పుడే ప్రెగ్నెన్సీ వాళ్ళ గురించి, ఈ అట్లతద్ది గురించి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈ అట్లతద్ది అంటే ఆడపిల్లలందరూ అను పెళ్ళైన ఆడపిల్లలు, ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉపవాసాలు ఉంటారు. అలాగే వాళ్ళు ఈ ఉయ్యాలు ఊగటాలు ఇవన్నీ చేస్తారు. అయితే ఈ ప్రెగ్నెన్సీ వాళ్ళు చేయకూడని విషయాలు ఏంటి అని, పూర్తిగా ఉపవాసం అయితే ఉండకండి. ఏదో ఒకటి కొంచెం రెండు గంటలకు ఒకసారి కొబ్బరి బొండం నీళ్ళు, పాలు, అరటిపండు ఏదో ఒకటి తింటూ ఉండడం మాత్రం చెయ్యాలన్నమాట. అలాగే మీ డాక్టర్ గారు చెప్పిన మెడిసిన్స్ అన్ని కూడా ఈరోజు మిస్ ఏం చెయ్యొద్దు. మీరు కొంచెం రెస్ట్ తీసుకోవాలి, చక్కగా ఏదైనా విశ్రాంతి తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. షాపింగ్లని అన్నీ తిరగద్దు. అలాగే మీరు ఉయ్యాలు ఊగాలనుకున్న ఉయ్యాలు ఊగండి, కానీ మరీ స్పీడ్ లిమిట్స్లో ఉండేలాగే చూసుకోండి. ఇలా చేసుకొని మీరు కూడా ఈ వాయినాలని అంత అట్ల తద్దిని మాత్రం ఎంజాయ్ చేయండి. అట్లు కూడా శుభ్రంగా తినండి చక్కగా. Thank you.